తెలంగాణలో ఎమ్మెల్సీ ఎన్నికల రాజకీయం రసవత్తరంగా మారింది. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీతో పాటు అన్ని పార్టీలు పోటీ చేస్తున్నా ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ మాత్రం దూరంగా ఉంది. దీంతో కారు పార్టీకి ఏమైంది, ఎందుకు ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయడం లేదు అనేది రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఓవైపు రేవంత్ ప్రభుత్వం అన్నింట్లో విఫలమైందని, ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో ఫెయిల్ అయిందని విమర్శిస్తున్న బీఆర్ఎస్ మరి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎందుకు పోటీ చేయడం లేదన్నది మాత్రం అంతు చిక్కని ప్రశ్నగా మారింది. కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజలు చాలా కోపంగా ఉన్నారని చెబుతున్నారు గులాబీ బాస్. ఉప ఎన్నికలు వస్తే బీఆర్ఎస్ they విజయం అంటున్నారు. తాను కొడితే మామూలుగా ఉండదని వార్నింగ్ కూడా ఇచ్చారు. గులాబీ దళపతి మాటలు విన్న బీఆర్ఎస్ క్యాడర్లో ఫుల్ జోష్ కనిపిస్తోంది. కానీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉండటాన్ని మాత్రం ఆ పార్టీ నేతలు, క్యాడర్ జీర్ణించుకోలేకపోతున్నారట. బీఆర్ఎస్ ఆవిర్భావం నుంచి ఉత్తర తెలంగాణ ఆ పార్టీకి కంచుకోటగా ఉంది. ఇప్పటికీ అంతో ఇంతో అక్కడ పట్టుంది. అయినా 2 టీచర్ ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయకపోవడానికి రీజన్ ఏంటో ఎవ్వరికీ అర్థం కావడం లేదట. ప్రభుత్వంపై ఉన్న ప్రజా వ్యతిరేకతను క్యాష్ చేసుకునే అవకాశం ఉన్నా బరిలోకి దిగకపోవడానికి రీజన్ ఏంటన్నది పెద్ద క్వశ్చన్గా మారింది. పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు పట్టడం ఖాయమని, ఉప ఎన్నికలు రావడం పక్కా అని చెబుతున్నారు బీఆర్ఎస్ నేతలు. బై ఎలక్షన్స్ కు సిద్ధంగా ఉండాలని కేడర్కు దిశానిర్దేశం చేస్తున్న గులాబీ అధిష్టానం ఎమ్మెల్సీ ఎన్నికలపై ఎందుకు వెనుకడుగు వేసిందో అర్థం కాక అయోమయంలో పడ్డారట ఆ పార్టీ నేతలు, కార్యకర్తలు. అసలు వస్తాయో రావో కూడా తెలియని ఉప ఎన్నిక కోసం సిద్ధంగా ఉండాలని చెబుతున్న బీఆర్ఎస్ అధిష్టానం అందివచ్చిన ఎమ్మెల్సీ ఎన్నికలను చేజార్చుకుందని మదనపడుతున్నారట కారు పార్టీ లీడర్లు. ప్రత్యర్థులతో పోటీపడి నిలబడాల్సిన చోట సైలెంట్గా తప్పుకోవడం వెనుక మర్మమేంటన్న దానిపై బీఆర్ఎస్ సర్కిల్స్లో రకరకాల గుసగుసలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత ఉందని బీఆర్ఎస్ నేతలు చెబుతున్న దానికి గ్రౌండ్ రియాలిటీకి చాలా తేడా ఉందట. పార్టీ క్యాడర్ చేజారిపోకుండా పైకే గులాబీ బాస్ గంభీరంగా మాట్లాడుతున్నారని అంటున్నారు అధికార పార్టీ నేతలు. గ్రౌండ్ రియాలిటీ తెలిసే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ ఎన్నికలకు దూరంగా ఉందంటున్నారు హస్తం పార్టీ లీడర్లు. అంతేకాదు, ఈ ఎన్నికల్లో లోపాయికారీగా బీజేపీకి మద్దతు తెలిపేందుకే బీఆర్ఎస్ ఈ ఎన్నికల్లో పోటీ చేయడం లేదని ఆరోపిస్తున్నారు. మామూలుగా అయితే ఏ ఎన్నికలు వచ్చినా brs party టికెట్ కోసం ఓ రేంజ్లో పోటీ ఉండేది. గులాబీ పార్టీ కంచుకోటగా భావించే ఉత్తర తెలంగాణలో అయితే టికెట్ వస్తే చాలన్నట్టుగా ఉండేది వ్యవహారం. కానీ ప్రస్తుతం సీన్ రివర్స్లో ఉందని తెలుస్తోంది. 4 ఉమ్మడి జిల్లాలు, 42 అసెంబ్లీ స్థానాలు, 6 ఎంపీ సీట్లలో ప్రభావం చూపించే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రధాన ప్రతిపక్షం పోటీ చేయకపోవడం వెనుక ఏదో ప్లాన్ ఉందన్న చర్చ జరుగుతోంది. పార్టీ అధినేత కేసీఆర్తో పాటు కేటీఆర్, హరీష్ రావు, కవిత వీళ్లంతా ఇప్పుడు జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల సీట్ల పరిధిలోనే ఉన్నారు. అయినా సరే పోటీకి ఎందుకు వెనుకంజ వేశారనేది ఎవ్వరికీ అంతుబట్టడం లేదట. మరోవైపు ఎమ్మెల్సీ ఎన్నికలపై బీఆర్ఎస్ చేతులెత్తేయడానికి చాలా కారణాలున్నాయన్నది ఆ పార్టీ ఇన్సైడ్ టాక్. బలమైన క్యాండిడేట్స్ దొరకపోవడం మెయిన్ రీజన్ అట. ఇక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఏడాదిలో కొంతవరకు ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయడంతో గ్రాడ్యుయేట్స్ ఆ పార్టీ వైపే మొగ్గు చూపుతారన్న అభిప్రాయానికి కూడా వచ్చారట. 3 నెలల క్రితం బీఆర్ఎస్ అంతర్గతంగా నిర్వహించిన ఓ సర్వేలో గ్రాడ్యుయేట్స్, టీచర్స్ కారు పార్టీకి ఆశించినంత అనుకూలంగా లేరని తేలిందట. అందుకే ఈసారి ఎమ్మెల్సీ ఎన్నికల బరి నుంచి కారు పార్టీ తప్పుకుందన్న ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే వరంగల్ ఎమ్మెల్సీ బైపోల్లో ఓడిపోవడంతో పార్టీకి డ్యామేజ్ జరిగిందని, ఇప్పుడు కూడా ఓడిపోతే మరింత నష్టపోతామని భావించారట. అంతేకాదు, కారు పార్టీకి అత్యంత కీలకమైన జిల్లాల్లో జరుగుతున్న ఈ ఎన్నికల్లో పోటీ చేసి రిజల్ట్ అటో ఇటో అయితే అది కేడర్ను మరింత ప్రభావితం చేస్తుందని బీఆర్ఎస్ బాస్ భావిస్తున్నారనే చర్చ తెరపైకొచ్చింది. ఒకప్పుడు ఎన్నికలంటే ఎగేసుకుని పోయే కారు పార్టీ ప్రస్తుతం ఇంత దీనస్థితికి చేరుకుందా అనే ప్రచారం జరుగుతోంది. మరి మళ్లీ ఉద్యమ పార్టీ ఎప్పటికి పుంజుకుంటుందో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.